తరపున ఒక స్కిల్ కాంపిటీషన్ అన్నది త్వరలో జరుపుకోబోతున్నాం. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అన్నది ఇప్పుడు జరుగుతుంది. ఇది యాక్చువల్గా వరల్డ్ వైడ్ స్కిల్ కాంపిటీషన్ సంబంధించింది. సో అందులో భాగంగా ఒక వరల్డ్ స్కిల్ ఫోరం అని చెప్పి ప్రపంచంలో ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది. అందులో ఎవరెవరైతే సభ్యత్వం ఉన్నారో దేశాల్లో, వాటి మధ్యలో ఈ స్కిల్ కాంపిటీషన్ అన్నది జరుగుతుంది. అందులో భాగంగా భారతదేశం కూడా సభ్యత్వం ఉంది. అలాగే అందులో మనం ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి కూడా ఇందులో ఈ స్కిల్ కాంపిటీషన్స్లో మనం ప్రతి సంవత్సరం కూడా పార్టిసిపేట్ చేస్తున్నాము. గతంలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి సుమారు మనం పార్టిసిపేట్ చేసినప్పుడు నాలుగు, మనకి 2018లో జాతీయ పోటీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం నాలుగు పతకాలు సాధించింది. 2021లో 17 పతకాలు సాధించింది. ఒక ఏడు బంగారు, నాలుగు రజత, రెండు కాంస్య, నాలుగు పతకాలతో మన ఐదో స్థానంలో ఉన్నాం భారతదేశంలో. సో ఇలా మనం ప్రతి సంవత్సరం కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి అత్యుత్తమ ప్రతిభ కనపరిచి ఒక మంచి ఇన్నోవేషన్ కానీ ఈ స్కిల్ సంబంధించినవన్నీ నైపుణ్యాలన్నీ కూడా ప్రదర్శించడం జరిగింది యువత. సో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ స్కిల్ కాంపిటీషన్లో అందరూ కూడా, అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ, ఆసక్తి కలిగిన ప్రతి ఒక్కరూ కూడా పార్టిసిపేట్ చేసి ఆ కాంపిటీషన్స్లో మన ఆ స్కిల్ని ప్రదర్శించాలని చెప్పి నేను కోరుతున్నాను. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇది జనవరి 7 వరకు రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ఆ పోర్టల్ ఏంటంటే https skilluniverse.apss dot, sorry, మళ్ళీ చెప్తాను, skilluniverse.apssdc.in world skill registration. ఇది మీకు డీటెయిల్గా లింక్ అన్నది ఇవ్వటం జరుగుతుంది. ఈ లింక్లో అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో ఎటువంటి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ఎటువంటివి ఉన్నాయంటే ఇందులో సుమారు 34 ట్రేడ్స్ ఏమో ఒక ఏజ్ క్రైటీరియాకు ఉన్నాయి, ఒక సిక్స్ ట్రేడ్స్ ఏమో ఒక ఏజ్ క్రైటీరియాకు ఉన్నాయి. సో 1 జనవరి 1999 తర్వాత పుట్టిన వాళ్ళకి అందరికీ, అంటే ఇప్పుడు సుమారు 24 సంవత్సరాలు నిండి ఉండాలి, వీళ్ళకి ఆరు ట్రేడ్స్లో అప్లై చేసుకోవచ్చు. ఏంటంటే additive manufacturing, cloud computing, cyber security, digital construction, mechatronics, robot systems integration. వీటికి సంబంధించి, అంటే it's a pure technical related thing. దీనికి సంబంధించి కండిషన్ ఏంటంటే 1 జనవరి 1999 తర్వాత బోర్న్ అయి ఉండాలి. అంటే సుమారు 24 ఇయర్స్ నిండి ఉండాలి. సో ఆ క్రైటీరియా తోటి ఆసక్తి కలిగిన వాళ్ళు ఎవరైనా సరే మీరు ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. గతంలో మనకి ఎక్కువ అవార్డ్స్ వచ్చినవన్నీ కూడా cloud computing, mechatronics, robo related వాటిలోనే ఎక్కువ పతకాలు కూడా సాధించడం జరిగింది. ఇంకా మిగిలిన వాళ్ళు ఒక 21 ఇయర్స్ దాటి నిండిన వాళ్ళు, అంటే 1 జనవరి 2002 తర్వాత పుట్టిన వాళ్ళకి 34 ట్రేడ్స్ ఉన్నాయి.
Auto body repairs, automobile technology, bakery, beauty therapy, bricklaying, concrete construction work, cooking, CNC, 3D digital game, fashion technology, hotel reception, hair dressing, health and social care, renewable energy, mobile robotics, mobile applications, wall floor tiling, welding. So ఇటువంటి ఏవేవైతే స్కిల్ ఉన్నాయో వీటిలో కూడా ఎవరికైనా ప్రత్యేకంగా స్కిల్ ఉండి నా దగ్గర ఉన్న స్కిల్ని, నా దగ్గర ఇన్నోవేషన్ని మన ప్రపంచానికి, భారతదేశానికి, రాష్ట్రానికి చాటి చెప్పాలి అన్న ఆసక్తి కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో ముందు అవార్డ్స్, ప్రైజులు గెలవటం కానీ, అవార్డ్స్ కానీ, పతకాలు కానీ ఇవన్నీ తర్వాత. ముందు పార్టిసిపేషన్ అనేది ఇంపార్టెంట్. మన దగ్గర ఉన్న నైపుణ్యాన్ని 10 మందిలో కూడా ఎగ్జిబిట్ చేసి దానిని ప్రదర్శించడం ద్వారా మనలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని వ్యక్తపరచడం అన్నది ముందు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అందువల్ల అవార్డ్స్ అన్నది సెకండరీ. అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ బట్టి, పరిస్థితులు బట్టి మనకి రావటం అన్నది జరుగుతుంది. బట్ ముందు పార్టిసిపేషన్ is more important. అందువల్ల మన పల్నాడు జిల్లాలో ఉన్న యువతకు అందరికీ కూడా కలెక్టర్గా నా విజ్ఞప్తి ఏంటంటే, ఏదైతే ఇందాక పోర్టల్ చెప్పానో ఆ పోర్టల్లో ఏ కేటగిరీస్ అయితే నేను చెప్పానో ఆ కేటగిరీస్లో ఉన్న వాళ్ళందరూ కూడా.